అవును, నీకు పెళ్ళైందా సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. అయినట్టే అని సత్య చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పు, అయిందా లేదా అని అవని అడుగుతూ ఉంటుంది. సరేలే, ఆ విషయం వదిలే, నీకు పెళ్ళైపోయిందన్నావు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని సత్య అడుగుతూ ఉంటాడు. 6 years పాప కూడా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నా బావకు నేనంటే ప్రాణం, నా బావంటే నాకు కూడా ప్రాణం. నా బావ పేరు శ్రీకర్, నా కూతురు పేరు అక్షయ అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటే అక్షయ నైస్ నేమ్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటే అక్షయ అనే పేరుకు తగ్గట్టుగా అక్షయ పాత్ర నా కూతురు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఓ అవునా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అవును, నీకు కాలేజ్ డేస్లో అదంటే ఇష్టం ఇదంటే ఇష్టం అని చెప్పి సత్య చెప్తూ ఉంటే నా ఇష్ట ఇష్టాలు గురించి నీకు ఇంకా గుర్తున్నాయా సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ ఇష్టాలు అన్నీ కూడా ఇంకా గుర్తున్నాయి అవని అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సత్య ఆలోచిస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని, కాలేజ్ డేస్ అన్నీ కూడా గుర్తున్నాయి, కష్టాలు సంతోషాలు అన్నీ అని సత్య చెప్తూ ఉంటే ఏంటి వచ్చినప్పుడు చాలా చలాకీగా కనిపించావు, ఇప్పుడు చాలా బాధగా కనిపిస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. మనసు బాధపడుతున్నప్పుడు మనసులోని మాటలు బాధగానే వస్తాయి, అది అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏం బాధ ఉంది సత్య చెప్పు, నీ మనసు ఎందుకు బాధపడుతుందో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, నేను ఇప్పుడే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని వస్తాను, మా బావ ఫోన్ చేశాడు, నా కోసం కంగారు పడుతున్నాడేమో అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి సత్య అంటాడు. అవని ఛార్జింగ్ పెట్టుకోవడానికి పక్కకు వెళ్తుంది. అప్పుడు సత్య ఫ్రెండ్స్ సత్య దగ్గరకు వచ్చి, ఒరే సత్య, అవనిని ప్రేమిస్తున్నట్టు నువ్వు ఇన్ని రోజులు చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశావురా. ఇప్పుడు నీ మనసులో ఉన్న మాట చెప్దాం అనుకున్నా కూడా అవనికి పెళ్ళైపోయి 6 సంవత్సరాల కూతురు ఉందని చెప్తుంది, ఇప్పుడు చెప్పి కూడా ఉపయోగం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అవునరా, మనసులో ఉన్న మాటలను మనసులోనే దాచుకోకుండా వెంటనే చెప్పేయాలన్న గుణపాఠం నాకు ఇప్పుడే తెలిసొచ్చింది అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్ద గాలిదుమ్ము వస్తుంది. ఇక సత్య చేతిలో నుంచి లెటర్ వెళ్ళి అవని దగ్గర పడుతుంది. అవని లెటర్ ఓపెన్ చేయబోతూ ఉంటే సత్య వెళ్ళి, అవని ఆ లెటర్ నాది, ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైంది సత్య, నేను చదవకూడదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చదవకూడదు, చదవాల్సిన టైం ఇది కాదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. వచ్చినప్పటి నుంచి విచిత్రంగా మాట్లాడుతున్నావు, అప్పుడు నేను చూసిన సత్యకు ఇప్పుడు చూస్తున్న సత్యకు చాలా డిఫరెన్స్ ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. అవును సత్య, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కేసులు వాదించావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. 99 కేసులు వాదించి గెలిచాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఆ 100వ కేసు కూడా గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, త్వరగా మీ హస్బెండ్తో ఫోన్ మాట్లాడి వచ్చేసేయి, మేమంతా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు శౌర్య చింటూ దగ్గరకు వెళ్ళి, చింటూ మీతో పాటు నేను కూడా ఆడతాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. I don't like it, I don't like your face, నువ్వు నాతో ఆడొద్దు అని చెప్పి చింటూ చెప్తాడు. ఏమన్నావు చింటూ, నేను నీకు నచ్చలేదా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును, నీ ఫేసు నచ్చలేదు, నీ బిహేవియర్ కూడా నాకు నచ్చలేదు, నేను అక్షయ్తోనే ఆడతాను అని చింటూ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ చింటూ, శౌర్యను కూడా ఆడించుకుందాం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. శౌర్య మంచిది కాదు, నువ్వు శౌర్యకు సపోర్ట్ చేయకు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య చింటూ దగ్గర ఉన్న బాల్ తీసుకుని విసిరి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిహారిక, నిహారిక, ఆ చింటూని ఇంట్లో నుంచి అర్జెంటుగా బయటికి పంపించేయాలి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చింటూ ఏం చేశాడు చిన్న బంగారం అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. వాడికి నా ఫేస్ నచ్చలేదంట, నన్ను ఆటలో ఆడించుకోడంట, అక్షయ్తోనే ఆట ఆడతాడంట అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఆ చింటుగాడు నిన్ను అంత మాట అన్నాడా చిన్న బంగారం అని కృష్ణ అంటూ ఉంటాడు. ఆ అక్షయ్ను కూడా ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అవును, ఆ అక్షయ్ను చూస్తుంటే చంపేయాలన్నంత కోపం వస్తుంది అని కృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు అన్న మాటే నిజం చేద్దామా, ఆ అక్షయ్ను చంపేద్దామా అని నిహారిక అంటూ ఉంటుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావు అని కృష్ణ అంటూ ఉంటాడు. వినటానికే ఆ మాట ఎంత బాగుంది, ఒక్కసారి అడ్డు తప్పుకోండి అని చెప్పి నిహారిక తన కబోర్డ్లో నుంచి పాయిజన్ తీస్తుంది. ఏంటిది అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. విషం, ఆ అక్షయ్కు పాలలో విషం కలిపిద్దాము, అది చస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. చీరలు బంగారం దాచుకోవాల్సిన దగ్గరలో పాయిజన్ పెట్టుకున్నావేంటే అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అరవకుండా నాతో రండి అని చెప్పి నిహారిక కృష్ణ శౌర్యలను తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. పాలు కాగబెడుతుంది. శౌర్యకు ఒక గ్లాసులో పోస్తుంది, అక్షయ్కు ఒక గ్లాసులో, చింటూకు ఒక గ్లాసులో పోస్తుంది. అక్షయ్కు పోసిన గ్లాసులో పాయిజన్ కలుపుతుంది. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఈ పాయిజన్ ఉన్న గ్లాస్ని అక్షయ్కు ఇచ్చేద్దాం, మీరు నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక హాల్లోకి వెళ్ళి అక్షయ, చింటూ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నిహారిక పిన్ని పిలుస్తుంది, వెళ్దాం రా అక్షయ అని చెప్పి చింటూ అంటాడు. ఇక హాల్లోకి వచ్చి ఏంటి పెద్దమ్మ పిలిచావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, శౌర్య పాలు కావాలని అడిగింది, మీకు కూడా పాలు కలిపాను తీసుకోండి అని చెప్పి నిహారిక పాలిస్తూ ఉంటుంది. మీరు నాకు పాలు కలిపారా పెద్దమ్మ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. చింటూకి శౌర్యకు ఎలాగూ పాలు కలిపివ్వాలి, ఇంట్లో ఎవరూ లేరు, నీకు పాలు ఇవ్వకపోతే మీ నానమ్మ నాపై ఇంతెత్తులు లేస్తుంది, అందుకే నీకు కూడా కలిపాను తాగు అని చెప్పి నిహారిక అంటుంది. ఇక పాయిజన్ కలిపిన పాలు ఉన్న గ్లాస్ని నిహారిక అక్షయ్కి ఇస్తుంది. ఇదంతా కూడా అమ్మవారి రామచిలుక దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. తాగండి, అందరూ పాలు తాగండి అని నిహారిక చెప్పడంతో అందరూ కూడా పాలు తాగబోతూ ఉంటే అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ ఫోన్ చేసినట్టుంది అని చెప్పి అక్షయ పాల గ్లాస్ని టీపాయ్ మీద పెట్టి ఫోన్ దగ్గరకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అక్షయ ఏం చేస్తున్నావమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వేం చేస్తున్నావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నేను కూడా ఏం చెయ్యట్లేదమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా వస్తే బాగుండేది అక్షయ అని అవని చెప్తూ ఉంటుంది. నేనెందుకులేమ్మా నీ ఫ్రెండ్స్ మధ్యలోకి, నేను ఇక్కడ బాగానే ఉన్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు బయలుదేరుతున్నావా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా కాస్త సమయం పడుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. చిన్నగానే రామ్మా, నేను ఇక్కడ సంతోషంగా ఆడుకుంటున్నాను చింటూతో కలిసి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు అని అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇక అక్షయ నిహారిక వాళ్ళ దగ్గరకు వెళ్ళి పాలు తాగబోతూ ఉంటే అమ్మవారి రామచిలుక వచ్చి పాల గ్లాస్ని తన్నేస్తుంది. ఇక పాల గ్లాస్ కింద పడి పాలన్నీ కూడా ఒలికిపోతాయి.
ఏమైంది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. చేతికి ఏదో తగిలినట్టు అయ్యి పాలన్నీ పడిపోయాయి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే నిహారిక, వెళ్ళి ఇంకో పాల గ్లాస్ తీసుకురాపో అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఇక పాలు లేవు అని నిహారిక చెప్తుంది. నేను షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెస్తాను అని కృష్ణ చెప్తూ ఉంటే, వద్దు పెద్దనాన్న, నాకు అసలు పాలు తాగాలని లేదు, నిహారిక పెద్దమ్మ ఇచ్చింది కదా అని చెప్పి పాలు తీసుకున్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని వాళ్ళ కాలేజీలో ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ అందరం ఇన్ని రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, ఈ బౌల్లో కొన్ని చిట్టీలు ఉన్నాయి. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క చిట్టీని తీయాలి. ఆ చిట్టీలో ఏం రాసుంటే అది చెయ్యాలి. మొదటిగా అవని వచ్చి చిట్టి తీస్తుంది అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అవని వెళ్ళి చిట్టి తీస్తుంది. ఆ చిట్టిలో డాన్స్ చేయాలని రాసి పెట్టుంటుంది. ఇక అవని డాన్స్ చేయాలి అని చెప్పి చెప్పడంతో అందరూ కూడా అవును అవని డాన్స్ చేయాలి చేయాలి అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఇక అవని ఓకే అని చెప్పి చెప్తుంది. గోదావరి గట్టుంది అనే సాంగ్కి అవని డాన్స్ చేస్తూ ఉంటుంది. తరువాత వకీల్ సాబ్ వచ్చి చిట్టి తీయాలి అని అనౌన్స్మెంట్ వస్తుంది. ఇక లాయర్ సత్య వెళ్ళి చిట్టి తీస్తాడు. ప్రేమ గురించి చెప్పాలి అని చెప్పి లాయర్ సత్యకు రాసి చిట్టీలో వస్తుంది. ఇక చిట్టి చదవగానే నువ్వైతే చాలా బాగా ప్రేమ గురించి చెప్తావు సత్య, చెప్పాలి చెప్పాలి అని ఫ్రెండ్స్ అందరూ కూడా అరుస్తూ ఉంటారు. సరే ఓకే చెప్తాను అని చెప్పి లాయర్ సత్య చెప్తూ ఉంటాడు. ప్రేమ అనేది రెండు అక్షరాల మాట. ప్రేమ దక్కితే సంతోషం, దక్కకపోతే కష్టం. నా దృష్టిలో ప్రేమ గొప్పదా ఆరాధన గొప్పదా అంటే ఆరాధనే గొప్పది. నేను ప్రేమించిన అమ్మాయిని ఎప్పటికీ కూడా ఆరాధిస్తూ ఉంటాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అందరూ రండి స్టేజ్ మీదకి, అందరం కలిసి డాన్స్ చేద్దాం అని చెప్పి అనౌన్స్మెంట్ వస్తుంది. ఇక దాంతో అందరూ వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ్ నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు అక్షయ్కు నిద్రలో శ్రీకర్ మెట్ల మీద నుంచి జారి కింద పడ్డట్టు కల వస్తుంది. నానా అని చెప్పి లేచి కూర్చుంటుంది. ఇదేంటి నాకు ఇలాంటి పీడ కల వచ్చింది, నాన్న కింద పడటం ఏంటి? శౌర్య చెప్పిన విధంగా అమ్మా నాన్న విడిపోతారా, లేకపోతే నాన్నకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? నాన్నకి ఏదైనా ప్రమాదం జరిగితే అమ్మ నేను తట్టుకోలేము అని అక్షయ మనసులో అనుకొని శ్రీకర్ ఫోటోని గట్టిగా హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.